Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే నిన్నటి మీద అయితే కనుక ధరలు పెరిగాయి. మార్కెట్ అయితే కనుక ఫాస్ట్గానే జరుగుతుంది, బాగానే పోతున్నాయి ధరలు అనేది. ఎలా ఎంతవరకు ఉన్నాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే పద్దెనిమిదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన టాప్ ధర వరకు ఆరు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంకా రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇంకా క్వాలిటీలు కానీ బాగుంటే కనుక ఆరు వందలు, ఐదు వందల యాభై, ఐదు వందల ఎనభై, ఐదు వందల తొంభై, ఐదు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై. అలాగే పొడికాయలు నాసుకాయలు చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందల యాభై ఇట్ట పోతున్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా ఎలా ఉన్నాయో అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు. టాప్ ధర అయితే ఆరు వందల ముప్పై రూపాయలు అయితే పడింది ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.